ధన్విక, నీకు ఒక మంగళహారతి పాట చెప్తా విను. ఆంజనేయ స్వామిది. మంగళమిదిగో వీరాంజనేయ, మములాలించు పాలించు వీరాంజనేయ, మాంజనేయ, పవనాసుతి తీరమము బ్రోవర, కరుణాతోడ మమ్మింక కాపాడర, శరణంటి మయ్యా మము రక్షింపవ, శ్రీరామదూతవు నీవే కదా. మంగళమిదిగో వీరాంజనేయ, మములాలించు పాలించు వీరాంజనేయ, మాంజనేయ, అగ్రహారంబున వెలసియుంటివ, నే దాసుని మొరవీన లేకుంటివ, మా కృప చూడవ మా కాపాడవ, శ్రీరామ దర్శనమిప్పించవా. మంగళమిదిగో వీరాంజనేయ, మములాలించు పాలించు వీరాంజనేయ, మాంజనేయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణేన నా మన్మరాలు ధన్వికకు ఒక మంగళహారతి పాట చెప్పారనమాట ఆంజనేయ స్వామిది. ఈరోజు 2024 ఏప్రిల్ 23న హనుమాన్ జయంతి సందర్భంగా మా ధన్వికకు ఒక పాట చెప్పారనమాట.